ఈ రోజు కువైట్ లో ప్లంబర్ పని చేసే వాళ్ళకి ఎంత జీతం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. వాళ్ళు అలానే వాళ్ళు పనిచేసే విధానం చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. వాళ్ళు ఎలా ఫిట్టింగ్ చేసుకుంటారో మొత్తం అన్ని ఫిట్ చేస్తున్నారు. మనం అయితే గమ్ములు అనేది వేస్తాము, వీళ్ళు గమ్ అయితే వేయరు. ఒక క్రీమ్ లాంటిది ఉంది, ఆ క్రీమ్ అనేది తగిలిస్తున్నారు చూడొచ్చు మీరు. జాయింట్ కి లోపల ఒక వాషర్ ఉంటుంది చూడొచ్చు, ప్లాస్టిక్ది నల్లది ఉంది చూడండి. ప్రతి ఒక్క జాయింట్ కి వాషర్ అనేది ఫిట్టింగ్ చేస్తారు. ఫిట్టింగ్ చేసిన తర్వాత గమ్ అనేది వేసి ఫిట్టింగ్ అనేది చేస్తారు చూడొచ్చు మీరు. ఫిట్టింగ్ అయితే చేసేసినారు, వాళ్ళు మెజర్మెంట్ అయితే తీస్తున్నారు చూడొచ్చు మీరు. అక్కడ నుంచి ఇక్కడికి స్లోప్ కావాలంటే వీళ్ళైతే చూడండి లెవెల్తో చూస్తున్నారు పైప్ పెట్టికి. వీళ్ళంతా ప్రొఫెషనల్ ప్లంబర్స్, వీళ్ళంతా కరెక్ట్గా చేస్తున్నారు. ఫిట్టింగ్ అనేది చేసేసినారు. వీళ్ళకి జీతము ఒక రోజుకి 20 దినార్లు వీళ్ళకి kuwait డబ్బులు. ఈ పని వీళ్ళకి డైలీ ఉంటుందంటే డైలీ ఒకసారి ఉంటుంది, ఒకసారి ఉండదు. వీళ్ళకి ఇండియా డబ్బులు ఎంత అవుతుందో మీకు స్క్రీన్ మీద చూడండి. ఇలా అనేది ఫిట్టింగ్ అనేది చేసినారు. వాళ్ళే వస్తారు, వాళ్ళే గుంతలు తవ్వుకుంటారు, వాళ్ళే అయితే ఫిట్టింగ్ చేస్తారు. ఇక్కడ పైపులు కానీ గోడ మధ్యలో నుంచి ఫిట్టింగ్ అయితే చేస్తారు చూడొచ్చు మీరు. ఇండియాలో పైప్ లైన్ అయితే గోడ బయట నుంచి అయితే వస్తుంది లైన్, ఇక్కడైతే గోడ మధ్యలో నుంచి వచ్చింది చూడొచ్చు మీరు.